അന്തരികി നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున సింహరాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన మనశ్శాంతిని కలిగిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి అవకాశాలు మెరుగవున శత్రువులపై మీదే పై చేయగా ఆర్థిక వ్యవహారాలలో కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రతిభ లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును కుటుంబంలో అభిప్రాయ భేదాలు తెలుగును అనారోగ్య సమస్యలు తెలుగును విఘ్నాలు తొలగిన బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తారు కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చెత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన అదేవిధంగా శత్రువుల జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధ అందిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై పైచేయగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది అదేవిధంగా ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్త వహిస్తారు మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాలు చేకూరుస్తాయి ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్త వహిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడుతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఆర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది స్థిరమైనటువంటి నిర్ణయాలతో అనుకూలత ఏర్పడుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మీ యొక్క ఆనందం ఏర్పడుతుంది ముందుకు సాగే పనులు జాగ్రత్తగా పూర్తి చేస్తారు వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు